శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. శనివారం రోజున మహిళలు ఒక మూడు తప్పులు చేయటం వల్ల దరిద్రానికి దారితీస్తుంది. మనకు ప్రతిరోజు కూడా అంటే ప్రతిరోజు కూడా మనం చాలా తప్పులు చేయకూడదు. ఏంటివి అంటే మనకు తెలియకుండానే చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ తప్పుల్ని మీరు సరిదిద్దుకోండి. శనివారం రోజే కాదు, ఏ రోజైనా కూడా కొన్నిటిని మనం చేయకూడదు అన్నమాట. అవి ఏంటివి? శనివారం ప్రధానంగా శనివారము వెంకటేశ్వర స్వామికి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయమన్నారు. దీ పొద్దున్నే చేయమన్నారు, తెల్లవారుజామున. నూనె లేదు, ఎదురింటోళ్ళనో పక్కింటోళ్ళనో వెళ్ళి కొంచెం నువ్వుల నూనె ఇవ్వండి, నూనెని అప్పుగా తెచ్చుకున్నారు శనివారం అంటే మీ దరిద్రాన్ని మీరు తెచ్చుకున్నట్టు. మహిళలందరికీ చెప్పేది ఇదే అన్నమాట. అలాగే ఏదైనా ఇనుప ముక్క కావాలి, ఏదో ఒక ఎమర్జెన్సీ, మనం మొక్కల్లో మొక్కల్ని తవ్వాలి, మన దగ్గర అన్నీ ఉండవు, చిన్న చిన్న కుంపట్లు కదా, వాటిలోకి ఒక ఇనుప కడ్డీ అయితే సరిపోద్ది. పక్కింట్లోనో ఎదురింట్లోనో తీసుకొచ్చి ఆ రోజే పనులు చేస్తారు. ఎందుకంటే శనివారం అందరికీ సెలవు దినాలు ఉంటాయి చాలా వరకు. ఇలా అంతా తవ్వి తవ్వి శుభ్రంగా చేసుకోవడానికి తెస్తారు. అది చాలా దరిద్రం. శనివారం రోజున ఒక ఇంటి నుంచి అలా ఇనుప ముక్కను తీసుకురావటం మంచిది కాదు. దాంతోపాటు మనకి దరిద్రం కూడా వెంబడి వస్తుంది. అలాగే శనివారం రోజున అప్పును తీర్చండి, అప్పును తీసుకురాకండి. ఎందుకంటే అప్పుని ఏమేమి తీసుకురాకూడదు అంటే పప్పు దినుసులు ఉంటాయి కదండి, కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఈ దినుసులు అప్పుగా తీసుకురావద్దు. కొంతమంది ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఒక పుస్తకం పెట్టుకొని ఆ కిరాణం షాప్లో రాయించుకొస్తారు, నెల జీతం పడ్డాక అప్పును తీరుస్తారు. కానీ శనివారం రోజున మాత్రం ఎప్పుడు కూడా మీరు ఏమైనా తెచ్చుకోండి, అప్పు మాత్రం చేయకండి. అప్పు చేసి పప్పు దినుసుల్ని మాత్రం చేయకండి. ఈ మూడు పనులని మీరు ఆడవాళ్ళు ఆచరించండి. ఇంకోటి, నిద్ర సమయాలు పాటించాలి. ఏ రోజైనా సాయం ఐదు గంటల తర్వాత నిద్రపోకూడదు మహిళ ఏ ఇంట్లో కూడాను. ఉదయం తెల్లవారు సూర్యోదయంకే నిద్ర లేవాలి మహిళ. ఇవి చేస్తేనే, ఇవి ఏ రోజైనా చేయవలసిన నిత్య కార్యక్రమాలు. కాబట్టి నువ్వులు, పప్పు దినుసులు, ఇనుముకు సంబంధించిన వస్తువులు ఈ మూడు కూడా మీరు ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారంటే శనివారం రోజున దరిద్రాన్ని వెంబడి తెచ్చిపెట్టుకున్నట్లే. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. మీరు ముందుగా ఆలోచించి ముందే మీరు తెచ్చిపెట్టుకోండి. మీకు దరిద్రం అనేది మీ ఇంటికి రాకుండా చేసుకునే ప్రక్రియ మన చేతుల్లోనే ఉంది. భగవంతుడు మనకేం దరిద్రాన్ని తెచ్చిపెట్టాడు. మనం చేసే కొన్ని పనుల వల్లే ఇంట్లో దరిద్రం కూర్చుంటుంది అన్నమాట. కాబట్టి మహిళలందరూ కూడా ఈ తప్పులు చేయకుండా శనివారం రోజున మీరు అలర్టుగా ఉంటే మీకు శుభ ఫలితాల్ని తప్పకుండా మీరు అందుకుంటారు. అందుకోవాలని కోరుకుంటూ స్వస్తి.